సార్ చెప్పండి సార్.
గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని శ్రీయుత నారా చంద్రబాబు నాయుడు గారిని నిన్న సాయంత్రం ఆరు గంటలకు పిఆర్టీ స్టేట్ స్టేట్ ప్రెసిడెంట్ అయిన నేను, మా పిఆర్టీ ఎమ్మెల్సీ డాక్టర్ గాదె శ్రీనివాస నాయుడు కలిసి డిఎస్సి నిరుద్యోగులు
చెప్పండి
పడుతున్న ఇబ్బందుల గురించి వారికి తెలియజేయడం జరిగింది.
సార్.
ఒకటి, జనరల్ కేటగిరీకి వయో పరిమితి రెండు సంవత్సరాలు పెంచాలని ఒకటి అడిగాము. టెట్ మళ్ళీ ఒకసారి నిర్వహించాలి, ఎందుకంటే ఐదు ఐదు సంవత్సరాల నుంచి డిఎస్సి లేదు కాబట్టి చాలామంది ఏ ప్రయాసాలకు వచ్చి పాస్ అయినారు. ఇంకా కొంతమంది ఇప్పుడు ఫైనల్ ఇయర్లో కూడా ఉన్నారు. మరి వాళ్ళందరూ అభిప్రాయం మేరకు మళ్ళీ ఒకసారి టెట్ నిర్వహించాలని చెప్పి అడిగాము.
అవును సార్.
మరి సిలబస్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి నైంటీ డేస్ ఇవ్వాలని కూడా కోరాము. ఇవన్నీ పరిశీలించి టెట్ అడిగాము, ఎగ్జామ్ పోస్ట్ అడిగాము, ఈ నార్మలైజేషన్ కూడా మాట్లాడాము. ఎప్పుడు ఏపీలో వన్ టైం వన్ ఎగ్జామ్ ఒకటేసారి పెట్టాలని చెప్పి కూడా కన్వీన్ జరిగింది.
Yes sir.
వీటన్నింటి గురించి సావధానంగా విని నేను దీని గురించి పరిశీలి చేసి చూస్తాను చెప్పడం జరిగింది. అంతే తప్ప అని చెప్పండి.
అంటే పాజిటివ్గానే చెప్పారు కదా సార్ ఆయన?
అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కానీ వాళ్ళకు సబ్జెక్టు ఎన్నో ఉంటాయి, తెలియదు కదా.
అవును సార్, అవును.
మనం ఆయనకు ఆయన ముందు ఉంచాం సబ్జెక్టు, ఆయన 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 సీఎంఓల అధికారులకు ఇస్తారు.
అవును sir.
వాళ్ళు ఎందుకు లెటర్ వచ్చింది ఏమని పరిశీలి చేస్తారు.
Okay sir.
ఇమ్మీడియట్గా దాని వాదోపాదాల నుండి మన ఎడ్యుకేషన్ శాఖను అడుగుతారు ఏమి జరుగుతుంది ఎందుకంటే అప్పుడు వారు పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు.
Yes sir.
కాబట్టి దీన్ని నేను పునఃసమీక్షిస్తానని చెప్పడం జరిగింది. ఇది correct.
Sir
కలిసిన ఫోటో కూడా వచ్చింటే మీకు వాళ్ళ గ్రూప్లో పెట్టాను ఒకరికి ఎవరికో
yes sir yes sir అవును.
వచ్చిందా?
ఎస్ సార్, పంపించే సానుకూలంగా స్పందించారు అన్నారు సార్.
ఆ సీఎం ఫోటో వచ్చిందా?
ఎస్ సార్, మీది ఇంకో ఇంకో ఆయనది శ్రీనివాసరావు గారిది ఇట్లా.
మా ఇద్దరే, శ్రీనివాస్ ఇద్దరమే, ముగ్గురు ఉన్నాం దాంట్లో.
అవును సార్, మీ ముగ్గురు ఉన్న ఫోటో వచ్చింది సార్. ఇన్ఫర్మేషన్ మొత్తం మీరు ఏదైతే ఆయనకి వినతి పత్రం ఇచ్చారో మొత్తం అన్ని పాయింట్స్ ఉన్నాయి సార్, పీడిఎఫ్ పంపించారు.
అది ఎందుకంటే ఉన్నది ఎందుకు లేదని చెప్పి మీకోసం చేస్తుంది. ఓకే.
అవును సార్, అంటే స్పందించారు, బాగా స్పందించారంటే పాజిటివ్గా వస్తుందని ఆశిస్తున్నాం సార్.
అంటే సమీక్ష చేస్తాను, నేను చూస్తాను అన్నాడు. చాలా ఇబ్బంది నిరుద్యోగులు, మనం చేసేది ఏముంది, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు.
అవును సార్. అవును సార్, అవును.
కాబట్టి ఐదు సంవత్సరాల నుంచి లేదు కాబట్టి మరొక అవకాశం
అవును అవును సార్, అవును.
బాగుంటుంది చెప్పాము.
అవును సార్.
సరే చూస్తామని తీసుకొని పేపర్ మీద రాసి ఇచ్చినాడు ఎవరి వాళ్ళ ఓఎల్పీకి.
Yes sir.
వాళ్ళు ఏం మాట్లాడతారు సో వెయిట్ అండ్ సీ పెద్ద
Yes sir, మా తరపునందుకు బాగా అడిగారు సార్, thank you sir.
తప్పదు మన నిరుద్యోగులు మీ అందరికీ మేము ఒకప్పుడు మేము నిరుద్యోగులు ఈ స్థాయిలో ఉండాలంటే కరెక్ట్ కాదు కదా. పది మంది మేలు చేయాలి కాబట్టి ప్రభుత్వం చేసాం.
అవును సార్, అవును సార్.
మీకు ఇంకా మేము మీకు ఎగ్జామ్ కూడా పెడతాం, మేము మోడల్ టెస్ట్ కూడా పెడతాం.
అవును సార్, అవును.
Thank you sir.
సరే.
Thank you sir, thank you so much sir.